హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. చాలామంది భగవంతుడు అనేవాడు కొంతమందికి ఎందుకో పిల్లలు పుట్టరు. ఎన్ని పూజలు చేసినా, ఎంతమంది దేవుళ్ళకి పోయినా, ఏం చేసినా వాళ్ళకు పాపము పిల్లలు అనేవాళ్ళు పుట్టరు. వాళ్ళకు పిల్లలు అంటే చాలా ఇష్టము. కానీ ఏం చేస్తాము, వాళ్ళ కర్మముడి పిల్లలంటే వాళ్ళకు ఇష్టము, దేవుడు వాళ్ళకు పిల్లలు ఈడు. అలాంటి వాళ్ళు పాపము ఏడన కానీ పిల్లల్ని ఎత్తుకుంటే ఈ పక్కనోళ్ళు ఊరికే ఉండరు. అది గొడ్డుది, అది గొడ్రాలు అట్లా ఇట్లా అంటారు. అన్న ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి, పిల్లలు లేని వాళ్ళు దేవతలతో మాదిరి, దేవతలకు కూడా పిల్లలు ఉండరు. వాళ్ళు నిజంగా దేవతలతో మాదిరి పిల్లలు లేని వాళ్ళు. వాళ్ళ పట్టు వాళ్ళని పట్టుకొని మనము గొడ్రాలను గొడ్డలు అంటే చాలా పాపము, దరిద్రం కూడా. అందుకే అలాంటి వాళ్ళను ఎప్పుడూ బాధ పెట్టద్దండి, ఏడిపిద్దండి. భగవంతుడు వాళ్ళకి అట్లా పెట్టినాడు, వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు దానికి? మనకు పిల్లలు ఇచ్చినారంటే మనమేమి చేసిందిలే, భగవంతుడు మనకి ఇచ్చినాడు, మన పిల్లలకి అన్నాము, వాళ్ళకి ఇలే వాళ్ళకి కనలేదు. అందుకు అలాంటి వాళ్ళు ఎప్పుడు ఏడిపిద్దండి, ఇది మనకు మంచిది కాదు. అలాంటి వాళ్ళు గౌరవిద్దాము, వాళ్ళకు మర్యాద ఇద్దాము, ఇది మనకు మంచిది, వాళ్ళకు మంచిది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇట్లా మీకు KSP star Nagabhushana.